అందరికీ నమస్కారం అండి. ఈరోజు పేపర్ సిల్క్ చీరలు చూద్దామండి. కట్ వర్క్ చీరలు అండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం గ్రామం అండి. ఆచంట మండలం నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, చీరలు అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇవి చిన్నవాళ్ళకైతే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. పేపర్ సిల్క్ అండి ఇది. మనకి బార్డర్ చాలా చాలా బాగుందండి. లోటస్ వర్క్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి, ఈ వర్క్ అంతా చాలా బాగా ఇచ్చాడండి. ఇది చీర మొత్తంగా ఇలాగ ఉంటుందండి. మనకి లాస్ట్లో మనకి బ్లౌజ్ అండి. చూడండి, ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది ఇదంతా బ్లౌజ్ పీస్ అండి. చిన్న చిన్న బుట్టాలు ఇచ్చాడండి వర్క్. ఇది క్రష్ టైప్లో వస్తుందండి సారీ. చూడండి, పేపర్ వర్క్ ఎలా ఉందండి. పేపర్ సిల్క్ అండి, ఇలా ఉంటుందండి మనకి. ఇప్పుడు మనం నాలుగు రంగులు చూద్దామండి చీరలు ఇవి. మీకు చీర కావాల్సిన వారు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెడితే మీకు చీర ఉందా లేదని చెప్తామండి. చీర ఉంటే కనుక మీరు మా వాట్సాప్ నెంబర్కి ఈ చీర బుక్ చేసుకోండి. ఈ చీర మూడు వేల రెండు వందలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది మార్కెట్లో అయితే చాలా రేట్ ఉంటుందండి. మీకు చాలా తక్కువ రేట్ చెప్తున్నామండి. మూడు వేల రెండు వందలేనండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా రిచ్గా ఉంటుందండి చీర కడితే, చాలా బాగుంటుందండి. అలా చూడండి, మనకి లెమన్ ఎల్లో చీర అండి ఇది. మన కుర్చీలు కూడా మనకి చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. అంటే మనకి ఎలా కావాలితే అలా మడత పడుతుందండి ఇది కానండి. మనకి చీర ఎలా ఎలాగంటే అలాగే పడుతుందండి. అంటే అంత మెత్తగా ఉందన్నమాట అండి. చూడండి అంచండి, మన కుర్చీలు ఇలా ఉంటుందండి చీర. మీకు ప్రతి చీర చాలా చాలా క్లాస్గా ఉన్నాయండి ఇవి. చూడండి, ఇది చిన్న వాళ్ళకైతే చాలా బాగుంటాయండి చీరలు ఇవి. పేపర్ సిల్క్ అండి. ఎందుకని ఇది కొంగు అండి. ఇది ఇది బ్లౌజ్ అండి. ఇది మనకి బ్లౌజ్ ఇక్కడ వరకు ఇచ్చాడండి ఇలాగా చూడండి. ఇది బ్లౌజ్ అండి. ఇది మనకి ఇది కట్ సింగ్ అండి. ఇది ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కట్ సింగ్ అండి. కట్ సింగ్ నుంచి మన ఫుల్ వర్క్ ఇచ్చేసాడండి. చూడండి, ఇది వర్క్ అండి. మనకి ఆనియన్ పింక్ అండి. ఇది ఆనియన్ పింక్లో చూడండి మనకి అంటే అన్ని కలర్స్ వేరండి, అంతేకాని డిజైన్ అంతా మాత్రం ఒకటేనండి. రంగులు ఏ అంటే మనకి ఏ రంగు అయితే సూట్ అవుతుందో ఆ రంగు వేసాడండి. మనకు అంచు కూడా కట్ వర్క్ కూడా నీట్గా ఉందండి, చాలా నీట్గాను చూడండి. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మరి చూడండి, ఏ చీరకు ఆ చీర హైలైట్ అండి. ఇవి చిన్న వాళ్ళకైతే చాలా బాగుంటాయండి ఇవి. చూడండి, నాలుగు ఒకటే డిజైన్ అండి. మీకు క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది పేపర్ సిల్క్ చాలా చాలా బాగుందండి. లైట్ వెయిట్ అండి చీర. అదిగోనండి, అంతవరకు ఉంటుందండి కరెక్ట్గా వర్క్. ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది బ్లౌజ్ అండి. ఇది చూడండి ఎంత బాగుందనండి వర్క్. మనం దగ్గరగా చూద్దామండి. మీకు దగ్గరగా చూస్తే మనకి మన కట్ వర్క్ అర్థమవుతుందండి. చూడండి, మీకు క్లాత్ కూడా చూడండి, మనకి క్వాలిటీ పరంగా చాలా చాలా రిచ్గా ఉందండి, చాలా బాగుందండి క్వాలిటీ. చూడండి, ఇది క్వాలిటీ పరంగా చాలా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. మనం ఈ నాలుగు కలర్లు దగ్గరగా చూద్దామండి. చూడండి, ఇది ఈ కలర్ ఏం చెప్పాలో తెలుస్తలేదండి. ఈ కలరు బాగుందండి కలరు.
ప్రతి చీర హైలైట్ అండి. ఇది డిజైన్ బాగుందండి. అలాగే చీర కూడా కొత్త క్వాలిటీ అండి. ఇది పేపర్ సిల్క్ ఇంతకు ముందు వచ్చిందండి, కానీ ఇప్పుడు నేను చూపించడం కొత్త అండి. ఇది కేవలం ముప్పై రెండు వందలండి చీర. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది క్వాలిటీ పరంగా చాలా బాగుందండి. ఇది మీకు క్వాలిటీ పరంగా చాలా సూపర్గా ఉందండి. చూడండి మనకి వర్క్ ఎలా ఉందనండి. మనం దగ్గరగా చూస్తే వర్క్ ఎలా ఉన్నదో మనకు అర్థమవుతుందండి. కట్ వర్క్ అండి ఇది. ఇట్లా ఉంటుంది చూడండి చీర మనకి ఇలా వస్తుందండి కట్ వర్క్. పేపర్ సిల్క్ అండి. మీకు చూడండి చీరలు నచ్చుతాయని మేము అనుకుంటున్నామండి. చీరలు నచ్చిన వారు మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టిన వెంటనే మేము రిప్లై ఇస్తామండి ఉన్నదా లేదనేది. ఉంటే ముందుగానే మీరు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే మీ అడ్రస్కి పంపిస్తామండి. మా ఛానల్ ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.